Welcome back to our channel. ఈరోజు day 5 of weight loss series 21 days challenge ఉంది కదా, దాంట్లో day 5 morning to night అన్నది ఏంటి ఫుడ్ తీసుకున్నాను, ఏంటి వెయిట్ లాస్కి ఏం యూజ్ అవుతాయి, pcod pcosకి ఏం యూజ్ అవుతాయి అన్నదంతా ఈ వీడియోలో ఉంటుంది, చూసేసేయండి. ఎర్లీ మార్నింగే నేను మెంతులు వాటర్ అనేది తీసుకుంటాను. మెంతులు వాటర్ ముందు డే నైటే నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి అది వాటర్ అనేది తీసుకుంటాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి నేను బ్రేక్ఫాస్ట్ కింద రాజ్మా అన్నది తీసుకున్నా, రాజ్మా సలాడు. రాజ్మా ముందు డేనే నానబెట్టుకున్నాను, నెక్స్ట్ డే మార్నింగ్కి కుక్ చేసుకున్నాను. సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత దాంట్లో వెజిటేబుల్స్ అనేది యాడ్ చేసుకున్నాను. క్యారెట్, కీరా, బ్రోకలీ, స్వీట్ కార్న్, ఉప్పు, పసుపు అండ్ కొంచెం మిరియాల పొడి, నిమ్మరసం వేసి తీసుకున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్కి. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి పాలకూర చపాతి. ఇది ఎలా చేసుకోవాలి అంటే, పాలకూర అన్నది బాడీకి మంచిది. పాలకూర కట్ చేసుకొని కొంచెం కుక్ చేయాలి, ఉడికించుకోవాలి. ఉడికించుకున్న దాన్ని కొంచెం చల్లారాక మిక్స్ చేస్తే పేస్ట్లో వస్తుంది. గోధుమ పిండిలో ఆ పేస్ట్ అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే చాలా మెత్తగా ఉంటుంది. కలుపుకుని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత చపాతీలు చేసుకోవచ్చు. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది హెల్తీ కూడా. ఆకుకూరలు తీసుకోవాలి మెయిన్గా వెయిట్ లాస్ అండ్ pcod ఉన్నవాళ్ళు, pcos ఉన్నవాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ చపాతీలోకి నేను పన్నీర్ బుర్జీ అన్నది చేసుకున్నాను. పన్నీర్ అన్నది కూడా ప్రోటీనే కదా, హోమ్ మేడ్ పన్నీర్ అనమాట ఇది. పన్నీర్ బుర్జీ అన్నది చేసుకున్నాను. నెక్స్ట్ డిన్నర్లోకి నేను వచ్చేటప్పటికి ఏం తీసుకున్నాను అంటే చియా సీడ్స్ పుడ్డింగ్ తీసుకున్నాను. చియా సీడ్స్ పుడ్డింగ్ ఎలా చేసుకోవాలి అంటే, నేను ఇక్కడ 3 tables of tea spoons, I mean చిన్న స్పూన్ తోటి 3 స్పూన్స్ ఆఫ్ చియా సీడ్స్ అన్నవి తీసుకున్నా. దాంట్లో కొంచెం మిల్క్ అన్నది వేసుకుని ఫుల్గా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసేసుకుని ఓ రెస్ట్కి వదిలేసాను. 2 అవర్స్ ముందు నేను వదిలేసాను. రెస్ట్కి వదిలేసాక ఫుల్గా అది జెల్లీ ఫార్మేట్లో అయిపోతుంది. ఆ మిల్క్లో అన్నది కలిపేసాక నేను ఒక బాక్స్లో అన్నది వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే చియా సీడ్స్ వేసేసుకుని మిల్క్ వేసేసుకుని పక్కన పెట్టేస్తే అయిపోదు. మిల్క్ చియా సీడ్స్ వాటర్లో కానీ మిల్క్లో కానీ వేసుకుని కొంతసేపు కలపాలి. ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ కలిపిన తర్వాత దాంట్లో మొత్తం డైల్యూట్ అవుతుంది. డైల్యూట్ అయ్యాక అప్పుడు బాక్స్ క్లోజ్ చేసేసి ఓపెన్ చేసుకుంటే జెల్లీ ఫార్మేట్లో అన్నది మాత్రం మొత్తం చియా సీడ్స్లో ఉన్న అది పొంగుతాయి అన్నమాట బాల్స్ అన్నవి. అది దాంట్లో వచ్చేటప్పటికి నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వచ్చేటప్పటికి నేను ఇవేంటివి కాజు, బాదం, కిస్మిస్, వాల్నట్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను బాదము యాడ్ చేసుకున్నాను అనమాట, కిస్మిస్. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ హనీ వేసుకొని అరటిపండు ఒకటి వేసుకున్నాను ఫ్రూట్ కింద వేసుకొని నా డిన్నర్ అయితే ఇలా ఫినిష్ చేశాను. ఇందాక మీకు రాజ్మా కనిపించింది కదా, దీంతోపాటు మార్నింగ్ కుక్ చేసుకున్న రాజ్మా కొంచెం ఉంటే అది కూడా కానిచ్చాను. సో నచ్చితే.